గాడిదజోస్యం. సువర్ణానదీ తీరాన ఒక గ్రామంలో ఒక జ్యోతిషుడు ఉండేవాడు. ఆయన పంచాంగాలు గుణించటంలో ఆ చుట్టుపక్కల మిగిలిన సిద్ధాంతుల కన్నా చాలా గొప్పవాడనే పేరు వచ్చింది. తర్వాత జాతకాలు రాయటంలో అంతటివాడు లేడని అనసాగారు. సిద్ధాంతి గారి ఖ్యాతి క్రమంగా రాజధానికి పాకింది. అక్కడ ఉండే రాజోద్యోగులంతా కలిసి ఆయనను రాజధానికి రప్పించారు. కొద్ది కాలంలోనే సిద్ధాంతి గారికి రాజాశ్రయం కూడా దొరికింది. ఆయన చెప్పిన జోస్యానికి తిరుగుండేది కాదు. క్రమంగా సిద్ధాంతి గారు అధికారుల అనుగ్రహము, బోలెడంత ధనము సంపాదించుకుని నదీ తీరాన తన స్వగ్రామంలో అనేక వందల ఎకరాల భూమికి హక్కుదారైనాడు. పంటలు వచ్చే తరుణంలో మాత్రం సిద్ధాంతి గారు స్వగ్రామం వెళ్ళి చేలు కోయించి, కుప్పలు వేయించి, నూర్పిళ్లు చేయించి, ధాన్యం కొట్లలో వేయించి దాని అమ్మకానికి ఏర్పాట్లు పూర్తి చేసుకుని రాజధానికి తిరిగిపోతూ ఉండేవాడు. ఒక ఏడాయన ఆ విధంగానే తన గ్రామం వెళ్ళాడు. కుప్పలన్నీ నూర్చి ధాన్యమంతా పొలాల్లోనే రాసిపోశారు. మధ్యాహ్న భోజనం అయ్యాక ఒక కునుకు తీసి లేచి సిద్ధాంతి గారు చల్లగాలికి వసారాలోకి వచ్చి కూర్చున్నారు. ఆ సమయానికి ఆ ఊరి రజకుడు ఉతికిన బట్టలు గాడిదపైన వేసుకుని ఇంటికి పోతూ సిద్ధాంతి గారిని చూసి ఆగి, ఏం బాబు, ధాన్యమంతా పొలంలోనే ఉన్నట్టుంది, త్వరగా ఇల్లు చేర్పించండి, ఇంకా చూస్తారేం అన్నాడు. చేర్పిస్తాను, ఇప్పుడేం తొందరొచ్చింది అన్నాడు సిద్ధాంతి. తొందర కాకేమండి, ఇంకో గంటలో తుఫాను ముంచుకొస్తుంటేను అన్నాడు అతను ఆదుర్దాగా. సిద్ధాంతి గారు నవ్వి, నీ జోస్యం అఘోరించినట్టే ఉంది. ఈ కార్తెలో వానలే ఉండవు కదా, తుఫాను రావడం ఏమిటి? అదీగాక ఆకాశం చూడు ఎంత నిర్మలంగా ఉందో, ఎక్కడా ఒక్క మబ్బు తునకలేదు, మందమారుతము వీస్తోంది. తెలిసి తెలియని విషయాలు పెద్దలతో ఎన్నడూ చెప్పకు అన్నాడు. మీ మంచి కోరే చెబుతున్నాను. కార్తెల సంగతి నేనెరగను గాని ఇంకో 2 గడియల్లో తుఫాను రావటం మటుకు నిజం. వెంటనే బళ్లను పొలానికి తోలించి ఒక్క గింజ దిగబడకుండా ధాన్యమంతా ఇంటికి తెప్పించుకోండి, లేకపోతే బంగారం వంటి పంట నిష్కారణంగా పాడైపోతుంది అంటూ అతను తన గాడిదను అదిలించి ముందుకు సాగిపోయాడు. సిద్ధాంతి అతని అమాయకత్వానికి నవ్వుకుంటూ మళ్ళీ ఒక్కసారి ఆకాశాన్ని కలయచూశాడు. పటమటగా చిటికెన వేలంత మబ్బు ఒకటి కనిపించింది. మరి కాసేపటికల్లా అడవి ఏనుగుల మందలాగా కారు మేఘాలు వాయువేగంతో అన్ని వైపుల నుంచి వచ్చి కమ్ముకున్నాయి. సూర్యుడు ఎక్కడున్నది తెలియరాలేదు. ప్రపంచం చీకటి పడినట్టయిపోయింది. పెద్ద పెద్ద మానులను కోకటి వేళ్లతో సహా పెకలించగల హోరుగాలి సాగింది. ఆకాశాన ఉరుములు మెరుపులు సాగి వాన ఆరంభమయ్యింది. సిద్ధాంతికి ఏం చేయాలో తోచలేదు.
అతను చెప్పినప్పుడే ధాన్యం చేరవేసుకుంటే ఏమీ నష్టం ఉండేది కాదు. కానీ పంచాంగం ప్రకారం ఈ సమయంలో వానలుండటానికి వీల్లేదు గనక సిద్ధాంతి అతని మాట లక్ష్య పెట్టలేదు. అన్నట్టు ఈ తుఫాను వస్తుందని అతనికి గంట కిందటే ఎలా తెలిసింది అని సిద్ధాంతి ఆశ్చర్యపడ్డాడు. తుఫాను కాస్త తగ్గగానే ఆయన అతని ఇంటికి పరిగెత్తుకెళ్ళి, నువ్వు చెప్పినట్టే చిత్రంగా వాన వచ్చిందే, నీకు తప్పక జోస్యం తెలిసి ఉండాలి, ఎవరి దగ్గర నేర్చుకున్నావు అని అడిగాడు. మరెవరోనా బాబు, నా గాడిదే నాకు జోస్యం చెబుతుంది. దాని ముందు పంచాంగాలు పనికిరావు. ఇంకో 3-4 గడియల్లో వాన రాబోతుందనగా దాని వంటి మీద రోమాలన్నీ నిలబడతాయి. అది చెవులు కళ్ళు పైకి తిప్పి మనకు వినపడని వాన కోసం ఆలకిస్తుంది. తర్వాత తోక ముడిచి అటు ఇటు చిందులు తొక్కుతుంది. దాని జోస్యానికి తిరుగులేదు బాబు అన్నాడు. సిద్ధాంతి వెళ్ళిపోతూ, నీకు పుణ్యం ఉంటుంది, ఇవాళ జరిగిన సంగతి ఎవరికూ చెప్పకు, నా పరువు కాస్త పోతుంది అని అతన్ని బ్రతిమాలుకున్నాడు. కానీ ఈ సంగతి అందరికీ తెలియనే తెలిసింది. సిద్ధాంతి గారి దగ్గర జరగబోయే విషయాలు తెలుసుకునేవారు క్రమంగా తగ్గిపోయారు. కథ సమాప్తం. వింతతీర్పులు. ఇరాన్ దేశంలోని ఒక నగరంలో ఒక వర్తకుడు ఉండేవాడు. రోజులు కలిసిరాక వర్తకుడు డబ్బు చిక్కుల్లో పడిపోయాడు. ఆ చిక్కుల నుంచి బయటపడటానికని అతను ఒక యూదు వడ్డీ వ్యాపారస్తుడి వద్దకు వెళ్ళి 100 దీనారాలు అప్పు పెట్టమని, ఎంత వడ్డీ అయినా ఇచ్చుకుంటానని అన్నాడు. వడ్డీ మాట అటుంచి అసలుకే మోసం వస్తుందనుకుని వడ్డీ వ్యాపారస్తుడు అప్పియ నిరాకరించాడు. కానీ వర్తకుడు ఏ షరతు మీదైనా సరే ఇచ్చి తీరాలని పట్టుపట్టాడు. నాకు నీ వడ్డీ వద్దు, గడువు లోపల బాకీ తీర్చకపోయావో నీ వంటి నుండి సేరు మాంసం కోసి తీసుకుంటాను, ఇష్టమేనా అన్నాడు వడ్డీ వ్యాపారస్తుడు. నేను అందుకు కూడా సిద్ధంగానే ఉన్నాను. ఎందుచేతనంటే ఆ డబ్బుతో నేను వ్యాపారం చేసి గడువు లోపల తప్పక నీ బాకీ తీర్చేస్తాను అన్నాడు వర్తకుడు. వడ్డీ వ్యాపారస్తుడు అదే ప్రకారం పత్రం రాసి దాని మీద వర్తకుడి చేత సంతకం చేయించుకుని 100 దీనారాలు ఇచ్చేశాడు. వర్తకుడు ఆ సొమ్ముతో సరుకుకొని వ్యాపారం చేయటానికి బయలుదేరాడు. వ్యాపారం కలిసి వచ్చింది. వర్తకుడు తన లాభంలో నుంచి 100 దీనారాలు తీసి తన భార్యకు పంపుతూ, వీటిని యూదు వడ్డీ వ్యాపారస్తుడికి చెల్లించి బాకీ తీర్చు అని కబురు చేశాడు. అయితే వర్తకుడి భార్యకు పత్రం గురించి తెలియదు. బాకీ నిమ్మళంగా తీర్చుకోవచ్చులే, ఈ డబ్బు ఇంటి ఖర్చుకు వాడేస్తాను అనుకుని ఆమె ఆ ప్రకారమే చేసింది. వర్తకుడు కొంతకాలానికి వ్యాపారం ముగించి తన లాభమంతా మూట కట్టుకుని ఇంటి దారి పట్టాడు. దారిలో అతన్ని దొంగలు దోచి కట్టుబట్టలతో వదిలారు. అయినప్పటికీ అతను అంతగా విచారించలేదు. ఎందుకంటే తన భార్య యూదు వర్తకుడి బాకీ చెల్లవేసి ఉంటుందని అతను అనుకున్నాడు. ఇంటికి వచ్చాక గాని వర్తకుడికి ప్రమాదం జరిగిపోయినట్టు తెలియలేదు.
వడ్డీ వ్యాపారస్తుడి బాకీ అలాగే ఉండిపోయింది. దాన్ని చెల్లించటానికి తన వద్ద ఇప్పుడు డబ్బు లేదు. బాకీ తీర్చే గడువు కూడా వెళ్ళిపోయింది. వర్తకుడు వడ్డీ వ్యాపారస్తుడి దగ్గరికి వెళ్ళి జరిగినదంతా చెప్పుకుని ప్రతిమాలాడు. కానీ అతను నమ్మలేదు. ఏం జరిగితే నాకేం, నా డబ్బు నాకు కావాలి. నీ దగ్గర డబ్బు లేకపోతే సేరు మాంసము కోసి తీసుకుంటాను అన్నాడు ఆయన. వర్తకుడు ఎంత ప్రాధేయపడినా లాభం లేకపోయింది. వడ్డీ వ్యాపారస్తుడు వర్తకుడు కలిసి ఎమెస్సా నగరంలో ఉండే కాజీ వద్ద ఫిర్యాదు చేసి ఆయన తీర్పు తెలుసుకోవడానికి బయలుదేరారు. దారిలో వారికి ఒక కంచరగాడిద ఎదురయ్యింది. అది తప్పించుకుని తమ వైపే పారిపోయి వస్తోంది. దాని యజమాని తరుముకుంటూ వస్తున్నాడు. ఎదురుగా వచ్చే ఇద్దరిని చూసి కంచరగాడిద యజమాని, అయ్యా దాన్ని ఆపండి, మళ్ళించండి అని కేకలు పెట్టాడు. వర్తకుడు ఒక రాయి తీసి కంచరగాడిదను బలంగా కొట్టాడు. రాయి కంచరగాడిద కంటికి తగిలి కన్ను కాస్త పోయింది. దాని యజమాని వర్తకుడితో పోట్లాట వేసుకుని, ఎంత ఖరీదైన కంచరగాడిద, దాని కన్ను కాస్త పోగొట్టావు, నాకు నష్టం కలిగించావు, అందుచేత పరిహారం చెల్లించి మరీ కదులు అన్నాడు. ఈ మనిషిని నిలవేసే అధికారం నీకు లేదు, నీకన్నా ముందే నాకు రుణపడి ఉన్నాడు. మేము కాజీ వద్దకు పోతున్నాం, కావలిస్తే నువ్వు కూడా మా వెంట వచ్చి ఫిర్యాదు చేసుకో అన్నాడు వడ్డీ వ్యాపారస్తుడు. కంచరగాడిద యజమాని కూడా వాళ్ల వెంట ఎమెస్సా నగరానికి బయలుదేరాడు. మర్నాడు వారికి దారిలో ఒక దృశ్యం కనిపించింది. వీపున బరువు వేసుకుని ఉన్న ఒక గాడిద బురదలో ఇరుక్కుపోయి కదలలేకుండా ఉంది. దాని యజమాని ఒంటరికి ఏమీ చేయలేని స్థితిలో ఉండి ఈ ముగ్గురిని చూసి కాస్త సాయం పట్టమని కోరాడు. ముగ్గురు గాడిదను బురద నుంచి బయటికి లాగటానికి పూనుకున్నారు. వడ్డీ వ్యాపారస్తుడు, కంచరగాడిదవాడు గాడిద మీద బరువును చెరొక పక్క పట్టుకుని తోయసాగారు. అదృష్టహీనుడైన వర్తకుడు మటుకు గాడిద తోక పట్టుకుని బలంగా లాగాడు. ఆ తోక కాస్త ఊడి అతని చేతుల్లోకి వచ్చేసింది. నా గాడిద తోక తెంపావు, నాకు నష్టం కలిగించావు, పరిహారం చెల్లించి మరీ కదులు అన్నాడు గాడిద యజమాని. మిగిలిన వాళ్ళు అతన్ని కూడా తమ వెంట కాజీ దగ్గరికి రమ్మని సలహా ఇచ్చారు. నలుగురు కలిసి ప్రయాణం చేసి త్వరలోనే ఎమెస్సా నగరం చేరారు. రాజవీధిన పోతూ ఉండగా వారికి ఒక పెద్ద మనిషి గాడిద మీద సవారీ అయిపోతూ కనిపించాడు. చూడటానికి ఆయన పెద్ద అధికారిలాగే ఉన్నాడు. కానీ తప్పతాకి ఏ క్షణాన కింద పడిపోతాడో అన్నట్టు తూలుతున్నాడు. విచారించగా ఆయన ప్రభుత్వ తనిఖీదారని తేల్చింది. మరికొంత దూరం పోయాక వారు మసీదు వద్దకు వచ్చారు. అక్కడ వందలాది జనం చేరి విచ్చలవిడిగా జూదమాడటం కనిపించింది. ఇంకా కొంత దూరం పోయాక వారికి ఒక పాడి ఎదురయ్యింది. పాడి మీద ఉన్న మనిషి అటు ఇటు కొట్టుకుంటూ దారైపోయే వాళ్ళతో, అయ్యా మీరే చెప్పండి, నేను చచ్చానని తీసుకుపోయి పాతేస్తున్నారు, నేను చచ్చానా అని చెప్పుకుని ఏడుస్తున్నాడు. అవును, నువ్వు తప్పక చచ్చావు అని దారైపోయేవాళ్ళు చెబుతున్నారు. ఈ వింతలు చూస్తూ నలుగురు ఆ రాత్రికి నగరంలో ఒక బస చూసుకుని మర్నాడు ఉదయమే కాజీగారి ముందు హాజరయ్యారు. మీ ఫిర్యాదులు ఒక్కొక్కటే చెప్పండి అన్నాడు కాజీ.
అయ్యా, ఈ వర్తకుడు నా వద్ద 100 దీనారాలు అప్పు పుచ్చుకుని ఈ పత్రం రాసిచ్చాడు. గడువు లోపల బాకీ తీర్చకపోతే అతని శరీరం నుంచి నేను సేరు మాంసం కోసుకోవచ్చు. గడువు దాటిపోయింది. ఇతను నాకు డబ్బు చెల్లవెయ్యలేదు. మాంసం కోసుకుంటానంటే అది న్యాయ విరుద్ధమని పేచీ పెడుతున్నాడు అన్నాడు వడ్డీ వ్యాపారస్తుడు. కాజీ పత్రం తీసి చదువుకుని, ఈ పత్రం ప్రకారం నీకు ఇతని మాంసం ఒక సేరు తీసుకునేటందుకు పూర్తి హక్కున్నది. అలాగే తీసుకుందువు గాని కత్తి తీసి పదును పెట్టుకో అన్నాడు. వర్తకుడికి ముచ్చెమటలు పోశాయి. కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. కత్తి నూరుకుని వర్తకుడి మాంసం కొయ్యటానికి సిద్ధంగా ఉన్న వడ్డీ వ్యాపారస్తుడితో కాజీ, నీకు ఒక సేరు మాంసం తీసుకునే హక్కు మాత్రమే ఉంది. దానికి ఒక చీమ తలంత ఎక్కువ తీసినా తక్కువ తీసినా ఈ పత్రంలో ఉన్న షరతులకు భంగం కలుగుతుంది. చట్టవిరుద్ధంగా ప్రవర్తించినందుకు నిన్ను ఉరితీయించగలను అన్నాడు. వడ్డీ వ్యాపారస్తుడు తెల్లబోయి, అదెలా సాధ్యమవుతుంది అన్నాడు. సాధ్యం కాని షరతు పత్రంలో ఎందుకు పెట్టించావు? తీసుకుంటే నీ సేరు మాంసం తీసుకో, లేదా ఈ మనిషిని హైరాణ పెట్టి ఇక్కడికి ఈడ్చుకువచ్చినందుకు పరిహారం కింద 200 దీనారాలు ఇచ్చుకో అన్నాడు కాజీ. చేసేది లేక వడ్డీ వ్యాపారస్తుడు 200 దీనారాలు కాజీ ముందు పెట్టాడు. తర్వాత కంచరగాడిద యజమాని తనకు జరిగిన నష్టం గురించి చెప్పి, నా కంచరగాడిద 1000 దీనారాల విలువ గలది. ఈ వర్తకుడు దాని కన్ను పోగొట్టి దానికి విలువ లేకుండా చేశాడు. తమరు న్యాయం చేయించాలి అని విజ్ఞాపన చేసుకున్నాడు. ఈ భాగ్యానికి నా దాకా రావాలా? ఒక రంపం తెప్పించి నీ కంచరగాడిదను నిలువునా కోయించు. మంచి కన్ను గల భాగం నువ్వుంచుకో. గుడ్డి కన్ను భాగం వర్తకుడికి ఇచ్చేసి అతని దగ్గర నుంచి 500 దీనారాలు పుచ్చుకో అన్నాడు. కంచరగాడిద యజమాని ఈ తీర్పు విని లబలబలాడుతూ, ఎప్పటికైనా నా కంచరగాడిద విలువ 750 దీనారాలకు తగ్గదు. నాకు పరిహారము వద్దు, పాడు వద్దు, నా దారిన నన్ను పోనివ్వండి అని కాజీని వేడుకున్నాడు. అనవసరంగా న్యాయస్థానానికి ఈడ్చినందుకు గాను ఈ వర్తకుడికి నువ్వు 100 దీనారాలు ఇచ్చుకోవాల్సి ఉంటుంది అన్నాడు కాజీ. కంచరగాడిద యజమాని చేసేది లేక తీర్పు ప్రకారం 100 దీనారాలు కాజీ ఎదుట ఉంచాడు. తర్వాత గాడిద యజమాని ముందుకు వచ్చి వర్తకుడు తన గాడిద తోకను తెగలాగిన సంగతి చెప్పుకున్నాడు. కాజీ అంతా విని, అసంభవం, ఈ మనిషి లాగటం చేత నీ గాడిద తోక ఊడి వచ్చిందని నేను నమ్మను. అదిగో అక్కడ నిలబడి ఉన్న నా గాడిద తోక లాగి తెంపు చూద్దాం అన్నాడు. ఫిర్యాది కాజీగారి గాడిద తోక పట్టుకుని లాగి చూశాడు. అది వెనక కాళ్లతో అతన్ని మొహం పగిలేటట్టు తన్నింది. ఈ విధంగా 3 సార్లు ప్రయత్నించి గాడిద చేత తన్నులు తిన్నాక ఫిర్యాదితో కాజీ, చూశావా, నీ గాడిదకు అసలు తోకే లేకపోయి ఉండాలి. నువ్వు ఈ మనిషి మీద అక్రమంగా నేరం మోపినందుకు నీకు 100 దీనారాలు జరిమానా విధించాను, వెంటనే చెల్లించు అన్నాడు.
న్యాయం పొందటానికి బదులు డబ్బు వదిలించుకుని ఫిర్యాదీలు వెళ్ళిపోయారు. వారిచ్చిన డబ్బులో సగం వర్తకుడికిచ్చి మిగిలిన తన దుస్తుల్లో దాచుకుంటూ కాజీ, నేను అన్యాయం ఏమాత్రమూ సహించను. నా తీర్పులు నీకు న్యాయంగా కనపడ్డాయనుకుంటాను అన్నాడు. చిత్తం చిత్తం, తమరిని కొన్ని సందేహాలు అడగాలనుకున్నాను. దయవుంచి నా సందేహాలు తీరుస్తారా అన్నాడు వర్తకుడు వినయంగా. అడుగు, ఏమిటి నీ సందేహాలు అన్నాడు కాజీ. మేం వస్తూ ఉండగా ప్రభుత్వ తనిఖీదారు గారు తప్పతాగి గాడిద మీద తూలుతూ పోతూ ఉండటం కనిపించింది. అంత పెద్ద ఉద్యోగి అలా తూలటం చూసి నాకు ఆశ్చర్యం కలిగింది. దానికి కారణమేమిటి అని వర్తకుడు అడిగాడు. ఈ నగరంలో చాలా సారాయి దుకాణాలున్నాయి. దుకాణాల వాళ్ళు డబ్బు కాసించి ఘాటైన మత్తు పదార్థాలు వాటిలో కలుపుతూ ఉంటారు. అది చట్టవిరుద్ధం. వాళ్ళు అలాంటి పని చేయకుండా చూడటం తనిఖీదారు గారి పని. అందుకే ఆయన ప్రతి దుకాణానికి వెళ్ళి సారా కొంచెం రుచి చూసి వస్తారు. మత్తు పదార్థాలు కలిపిన దొంగ సారా రుచి చూడటం చేత ఆయనకు త్వరలోనే తూలుడు ప్రారంభమవుతుంది. దాని గురించి చేయగలిగిందేమీ లేదు. దొంగ సారా తయారు చేసే వాళ్లను పట్టుకునేందుకు ఉన్న మార్గం అదే అన్నాడు కాజీ. మసీదులో ఎవరి ఆటంకమూ లేకుండా అంత చురుకుగా జూదం నడుస్తున్నదేమిటి అని వర్తకుడు అడిగాడు. అది చట్టసమ్మతంగానే జరుగుతున్నది. అసలు సంగతి ఏమిటంటే మసీదుకు ధనం లేదు. అందుచేత అందులో జోదశాలలు పెట్టుకోవడానికి అనుమతించాము. జోదాల మీద వచ్చిన లాభాలతో మరమ్మతులు వగైరాలు జరిపించి మసీదుకు నిధి ఏర్పాటు చేస్తాము. ఆ విధంగా మసీదుకు వచ్చేపోయే వారికి అనేకమైన సౌకర్యాలు కల్పించే అవకాశం కలుగుతుంది. ఇది అన్ని విధాలా మంచి పనే కదా అన్నాడు కాజీ. ఒక మనిషిని బ్రతికుండగానే పాడి మీద పెట్టి తీసుకుపోతున్నారేమిటి? వాడు బ్రతికే ఉన్నానంటున్నాడు, మిగిలిన వాళ్ళంతా చచ్చావు అంటున్నారు. ఈ వింతేమిటి అని వర్తకుడు అడిగాడు. వాడు చట్టవిరుద్ధంగా మాట్లాడుతున్నాడు. 2 నెలల క్రితం వాడి భార్య నా వద్దకు సాక్షులతో సహా వచ్చి తన భర్త చనిపోయాడని తిరిగి వివాహమాడటానికి తనకు అనుమతి ఇవ్వమని కోరింది. సాక్ష్యం ఆధారంతో నేను అలాగే చేశాను. తర్వాత వాడు వచ్చి తన భార్యను తనకు తిరిగి ఇప్పించమని తాను బ్రతికే ఉన్నానని అన్నాడు. చట్ట ప్రకారం సాక్ష్యం ఆధారంతో నేనిచ్చిన తీర్పును మార్చటానికి వీల్లేదు కదా. అందుచేత వాడి చావు ఖరారు చేయటం కోసం వాణ్ణి పాతిపెట్టవలసిందిగా ఉత్తర్వు జారీ చేశాను. అది జరిగిన సంగతి అన్నాడు కాజీ. ఈ కాజీగారి తీర్పులు చూసి వర్తకుడికి అమిత ఆశ్చర్యం కలిగింది. కానీ ఆ తీర్పుల మూలంగానే తనకు చావు తప్పింది కనుక పైకేమీ అనక కాజీ వద్ద సెలవు పుచ్చుకుని వర్తకుడి ఇంటికి తిరిగి వెళ్ళిపోయాడు.
కథ సమాప్తం. బేతాళ కథ. పిశాచాల దిబ్బ. విసుగు చెందని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని మౌనంగా మరొక మారు శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలో ఉన్న బేతాళుడు, రాజా, నిన్ను చూస్తే నాకు వీరభానుడనే ఒక సాహసి జ్ఞాపకం వస్తున్నాడు. అతను కూడా నీలాగే ఒంటరిగా పిశాచాలతో తలపడినవాడు. నీకు శ్రమ తెలియకుండా ఉండటానికి అతని కథ చెబుతాను విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ఒక గ్రామంలో ఒక ఆసామి ఉండేవాడు. ఆయనకు చాలా భూములుండేవి. కానీ ఆయన పిల్లలు లేకుండా చనిపోవటం వల్ల ఆయన బంధువులందరూ చేరి ఆ భూములన్నింటినీ పంచుకున్నారు. చనిపోయిన ఆసామి తాలూకు భూములలో సేద్యం లేక బీడుపడి ఉన్న పెద్ద పొలం ఒకటి ఉంది. దాన్ని అందరూ పిశాచాల దిబ్బ అనేవాళ్ళు. దానిని ఆసామి ఎంతమందికో కమతానికి ఇచ్చాడు. కానీ ఒక్కరూ దాన్ని దున్ని పండించలేకపోయారు. ఎవరైనా కాడిగట్టి ఆ పొలాన్ని దున్నటానికి ప్రయత్నిస్తే ఎద్దులు బెదిరి తాళ్లు తెంచుకుని పారిపోయేవి. అక్కడ పిశాచాలుండి పొలం సాగు కాకుండా చేస్తున్నాయని అందరూ చెప్పుకునేవారు. ఈ దయ్యాల దెబ్బ ఎవరికి చెందాలనే సమస్య వచ్చింది. అందరూ మాకు వద్దంటే మాకు వద్దన్నారు. చచ్చిపోయిన ఆసామి తాలూకు దూరపు బంధువులలో గౌరీ అనే అమ్మాయి ఉంది. ఆ పిల్లకింకా పెళ్లి కాలేదు. తల్లి తండ్రి లేరు. చిన్న గుడిసెలో కాపురం ఉంటూ పెరట్లో కూరగాయలు పండించుకుంటూ రోజల్లా రాట్నం వడుకుతూ ఎలాగో తన పొట్ట తాను పోసుకుంటూ ఉంది. పాపం గౌరికి పొలం ఇస్తే అది చూసి ఎవడన్నా పెళ్ళాడతాడు. బొత్తిగా దిక్కులేని ఆ పిల్ల జీవితం ఒక ఒడ్డున పడుతుంది. ఆసామి ఆస్తిలో ఆ పిల్లకు కూడా వంతు దక్కవలసిందే కదా అన్నారు బంధువులు. ఈ ఆలోచనకు అందరూ సమ్మతించారు. అయితే గౌరి బొత్తిగా దిక్కులేని మనిషి కాదు. ఆమెకు కాబోయే భర్త చాలా కాలం క్రితమే నిర్ణయమయ్యాడు. అతని పేరు వీరభానుడు. అతను కూడా గౌరీలాగే అతి పేదవాడు. డబ్బు సంపాదించుకు వచ్చి గౌరిని పెళ్లాడే ఉద్దేశంతో అతను దేశాంతరాలకు వెళ్ళి ఆ రోజే తిరిగి వచ్చాడు. గౌరీ గుడిసెలోకి అడుగుపెట్టేటప్పటికీ అతను ఆమె రాట్నం వడుకుతూ ఉంది. అతనిని చూసి ఆమె పొందిన ఆనందానికి అంతే లేదు. వీరభానుడు తన భుజాన ఉన్న మూట దింపి తాను తెచ్చిన డబ్బు నగలు గౌరికి చూపి, గౌరీ, ఇదిగో మన సొమ్ము. ఇక మనం పెళ్ళాడి ఒక ఇంటి వాళ్ళం కావచ్చు. అచ్చగా దీని మీదే మనం బతకనవసరం లేదు. నేను కష్టం చేసి నిన్ను పుట్టబోయే పిల్లల్ని పోషిస్తాను అన్నాడు. గౌరి సంతోషంతో పెళ్లికి సమ్మతించింది. ఆ సమయానికే చచ్చిపోయిన ఆసామి తాలూకు బంధువు ఒకడు వచ్చి, గౌరీ, నీ అదృష్టం పండింది. పెద్దయ్య ఆస్తిలో నీకు కూడా ఒక వంతు ఏర్పాటు చేశాం. కొండ దిగువనున్న బీడంతా నీకు ఇచ్చేటట్టు మన వాళ్ళు నిర్ణయించారు అని చెప్పి వెళ్ళాడు. గౌరికి దుఃఖం ఆగలేదు. అందరూ మంచి మంచి పొలాలన్నీ తీసుకుని తన్ను దిక్కులేని దాన్ని చేసి ఆ పిశాచాల దెబ్బ అంటగట్టారని ఆమె తెలుసుకుంది.
గౌరి ఎందుకు ఏడుస్తున్నదో వీరభానుడికి అర్థం కాలేదు. ఆమె పిశాచాల దిబ్బను గురించి చెప్పాక అతను, వెర్రిదానా, పిశాచాలు మన్నేం చేస్తాయి? ఆ దిబ్బను నేను సాగు చెయ్యకపోతే నాకు మారు పేరు పెట్టు అని గౌరీని ఓదార్చాడు. అతను తన దగ్గర ఉన్న డబ్బంతా ఖర్చు చేసి ఒక జత ఎద్దులు, నాగలి, ఇతర వ్యవసాయ పరికరాలు కొన్నాడు. అందరూ పొలాలు దున్నబోయే తరుణంలో అతను కూడా ఎద్దులు నాగలి వెంట పెట్టుకుని పిశాచాల దిబ్బ దున్నపోయాడు. కానీ అతను దున్నటం ఆరంభించాడో లేదో ఏవో వెర్రి కేకలు వినిపించాయి. ఎద్దులు రెండు బెదిరి పరిగెత్తసాగాయి. వీరభానుడు ఒక ఎద్దునన్నా పట్టుకుందామని ప్రయత్నించాడు. ఎద్దు అతన్ని పడేసి ఈడ్చింది. అతని తల పొలంలో ఉన్న ఒక రాయికి తగిలి పగిలి రక్తం కారసాగింది. తన భర్త ఎద్దులు లేకుండా వంటి నిండా రక్త ప్రవాహాలతో ఇల్లు చేరడం చూసి గౌరికి గుండె అవిసిపోయింది. ఆమె పెద్దగా ఏడుస్తూ, నేను చెప్పలేదా ఆ పాపిష్టి పొలంలో ఎందుకు అడుగు పెట్టావు? ఎన్నో ఏళ్లు తిరిగి సంపాదించుకు వచ్చిన డబ్బంతా మాయమైపోయినట్టయిపోయింది కదా అన్నది. నన్ను పిశాచాలేమీ చెయ్యలేదు. బుద్ధి లేని జంతువులు కావటాన గొడ్లు బెదిరాయి. వాటిని పట్టుకోబోయి నేను దెబ్బ తగిలించుకున్నాను. ఆ పొలం అంతు కనుక్కోకుండా వదులుతానని ఒక్కనాటికి అనుకోకు అన్నాడు వీరభానుడు. అతను అన్నంత పని చేశాడు. రోజు చీకటితో బయలుదేరి పొలానికి వెళ్ళి మళ్ళీ చీకటి పడిన దాకా పొలాన్ని పారతోనూ పలుగుతోనూ తవ్వాడు. ఒంటరిగా ఆడు ఈ ప్రకారం ఎంతమేర వ్యవసాయం చేయగలుగుతాడు? కొద్దిపాటి పొలంలోనే పంట పండించాడు, పంట నూర్చాడు, ధాన్యం ఇంటికి చేర్చాడు. పిశాచాలు అతన్ని భయపెట్ట చూశాయి. కానీ అతను వాటిని లక్ష్య పెట్టలేదు. గౌరి అతని వెంట తాను కూడా వచ్చి పొలం పని చేస్తానంది. కానీ ఆమె గర్భిణిగా ఉండటం వల్ల అతను ఒప్పుకోలేదు. రోజు అతను ఇంట్లో అడుగు పెట్టేదాకా గౌరి తన ప్రాణాలను అరిచేతిలో పెట్టుకుని కూర్చునేది. ఈ గింజలు మన తిండికి చాలు, పై ఏడెంతకంటే మొనగాడి పంట పండించకపోతే చూలు అన్నాడు వీరభానుడు గౌరితో. 3 ఏళ్లు గడిచాయి. ఆ ఏటికి ఆ ఏడు ఎక్కువ పంట పండిందే గాని ఒంటి మనిషి కృషి కావటం చేత, ఎద్దులు లేని కారణం చేత పిశాచాల దిబ్బలో ఒక వంతు కూడా సాగులోకి రాలేదు. ఈలోపుగా గౌరి ఇద్దరు పిల్లల తల్లి అయ్యింది. ఒకనాడు అతను పొలంలో గడ్డ తిరగవేస్తూ ఉండగా పక్కనే ఎవరో నిలబడి, ఏం బాబు, దేశం గొడ్డుపోయిందా? ఒక జత ఎడ్లను తెచ్చి వ్యవసాయం చేసుకోరాదు, ఎందుకొచ్చిన శరీర శ్రమ అన్నట్టు వినిపించింది. వీరభానుడు తల ఎత్తి చూశాడు. బాగా కండలు తిరిగిన శరీరంతో నల్లగా ఎత్తుగా ఎవరో పక్కన నిలబడి ఉన్నాడు. ఇది పిశాచమని గ్రహించి వీరభానుడు సమాధానం చెప్పక తన పని తాను చూసుకోసాగాడు.
అయినా అతను వదిలిపెట్టక, పలకవేమయ్యా, నీ కష్టమేమిటో చెప్పుకోరాదు, చేతనైతే సహాయం చేస్తాగా అన్నాడు. వీరభానుడు అతన్ని సమీపించి జరిగినదంతా చెప్పి, నీవెవరో నాకు తెలుసు, నీ సహాయం నాకేమీ అక్కర్లేదు, వెళ్ళు అన్నాడు. అతను నవ్వి, నన్ను బాగానే పోల్చుకున్నావు, కానీ నేను నీ పొలంలో ఉండే పిశాచాన్ని కాను. ఆ కనపడే కొండ మీద నా నివాసం. నన్ను కొండదేవర అంటారు. నిన్ను చూస్తే నాకు కూడా మనిషిలాగా కొంతకాలం బతకాలని ఉంది. అందుచేత నన్ను నీ వ్యవసాయ కూలీగా పెట్టుకో. ఈ బీడంతా దున్నేసి బంగారం పండించుదాం అన్నాడు. చూస్తూ చూస్తూ నిన్ను కూలికి ఎలా పెట్టుకోను అన్నాడు వీరభానుడు. భయమా అన్నాడు కొండదేవర. వీరభానుడికి పౌరుషం వచ్చింది. సరే, అలాగే పెట్టుకుంటాను, కొండడు అని పిలుస్తాను. నా భార్య దగ్గర పిల్లల దగ్గర నువ్వు మనిషిలాగే ఉండాలి గాని నీ జిత్తులు చూపకూడదు. దీనికి సమ్మతిస్తే నా కింద పని చెయ్యి, లేకపోతే నీ దారిన పో అన్నాడు అతను. అందుకు కొండదేవర ఒప్పుకున్నాడు. కొండడి సలహా మీద వీరభానుడు మరొక ఎద్దుల జత కొన్నాడు. వాటితో బీడంతా దున్నాడు. కొండడిది యమబలం. ఎంత కష్టపడి పనిచేసినా వాడికి అలుపు లేదు. ఆ 7 పిశాచాల దిబ్బలో నిజంగానే బంగారం పండింది. ఊళ్ళో అందరూ వీరభానుణ్ణి చూసి అసూయపడ్డారు. ఒకనాడు గౌరి కొండడిని తన పిల్లలకు తోడు ఉంచి ఊళ్ళో ఎవరికో జబ్బుగా ఉంటే చూడబోయింది. వీరభానుడు పని మీద ఊళ్ళోకి వెళ్ళాడు. అతని ఇంటికి తిరిగి వచ్చేసరికి పిల్లలు చావు కేకలు పెట్టడం వినిపించింది. అతను పరిగెత్తుకుంటూ వెళ్ళి చూసేసరికి పిల్లలు గాది వెనక దూరి అమ్మో బాబో అని అరుస్తున్నారు. కొండడు విరగబడి నవ్వుకున్నాడు. ఏం చేస్తున్నావురా పశువా అని అడిగాడు వీరభానుడు. పిల్లల్ని ఆడిస్తున్నా అన్నాడు కొండడు నవ్వుతూ. కాదు నాన్న, వాడు మమ్మల్ని భయపెడుతున్నాడు. తన తల గొర్రె తల, సింహం తల, గాడి తల చేస్తున్నాడు అన్నారు పిల్లలు. వీరభానుడు పిల్లలకు ధైర్యం చెప్పి, బయటికి పద, మళ్ళీ నాకు నీ మొహం చూపించకు అంటూ కొండడిని బయటికి లాక్కుపోయాడు. కొండడు మర్యాదగానే బయటికి వచ్చాడు. కానీ బయటికి వచ్చాక, ఎందుకు పోవాలి అన్నాడు. నా పిల్లల్ని ఎందుకు భయపెట్టావు? నేను మొదటే చెప్పాను, నువ్వు నా కింద పని చేయడానికి వీల్లేదు అన్నాడు వీరభానుడు కోపంగా. నేను లేకుండా ఆ పొలమంతా నువ్వే సాగు చేస్తావా అని అడిగాడు కొండడు. నాకు చేతనైనంత చేసుకుంటాను, నువ్వు ముందు పద అన్నాడు వీరభానుడు. నేను పోను, ఏం చేస్తావు? నేనెవరో నీకు బాగా తెలుసుగా అన్నాడు కొండడు. మరుక్షణం వీరభానుడు వాడి మీద కలయపడ్డాడు. ఇద్దరూ చాలాసేపు కొట్టుకున్నారు. చివరికి ఎలాగో వీరభానుడు కొండడిని పడేసి గుండెల మీద కూర్చుని చావు దెబ్బలు కొట్టాడు. కొండడు విరగబడి నవ్వసాగాడు. ఆ నవ్వు విని వీరభానుడికి మరింత ఆగ్రహం వచ్చి, నీకు నవ్వులాటగా ఉందా? తిన్న దెబ్బలు చాలలేదా అంటూ ఇంకా గట్టిగా కొట్టాడు. చాలు చాలు, నువ్వే గెలిచావు, నన్ను లేవని అన్నాడు కొండడు.
తర్వాత కొండడు లేచి నిలబడి మళ్ళీ నవ్వుతూ, నీ వంటి వాణ్ణి నేనెక్కడా చూడలేదు. నీ ఇష్ట ప్రకారమే నేను వెళ్ళిపోతున్నాను. ఇక నీ పొలం నువ్వే చూసుకో. కానీ పిశాచాలేవైనా నిన్ను బాధిస్తే కొండ అని ఒక కేక పెట్టు. నేను వెంటనే వచ్చి వాటి సంగతి తేలుస్తాను అంటూ నిలబడ్డవాడు నిలబడ్డట్టే మాయమైపోయాడు. ఆ తర్వాత వీరభానుణ్ణి ఏ పిశాచాలు బాధించలేదు. అతనిది ఆ ఊళ్ళో ఉన్న పొలాలన్నిటికన్నా మంచి పంటలు పండే పొలమయ్యింది. గౌరితోనూ పిల్లలతోనూ అతను సుఖంగా జీవించాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, నాకొక సందేహం కలిగింది. కొండదేవర వీరభానుడి కింద పాలికాపుగా పనిచేయటానికి వచ్చిన కారణమేమిటి? వచ్చినవాడు తన యజమానికి ఎందుకు ఎదురు తిరిగాడు? మానవ మాత్రుడైన వీరభానుడు కొండదేవరను ఎలా ఓడించగలిగాడు? ఈ ప్రశ్నలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. వీరభానుడికి పిశాచాల బాధ లేకుండా చేసే ఉద్దేశంతోనే కొండదేవర అతని వద్ద పాలికాపుగా చేరాడు. కొండడి సహాయంతో వీరభానుడు బాగుపడ్డాడు కూడా. కానీ వీరభానుడికి ధనం మీద ఎక్కువ ప్రేమో, తన భార్యా బిడ్డల మీద ఎక్కువ ప్రేమ పరీక్షించాలని కొండదేవరికి కోరిక కలిగి వీరభానుడికి కోపం తెప్పించాడు. కొండడు వెళ్ళిపోతే తనకు కలిగే నష్టం గ్రహించి కూడా వీరభానుడు అతన్ని వెళ్ళిపోమ్మన్నాడు. అంతేకాదు, పిశాచాలకు రాజైన కొండడి మీద కలయబడ్డాడు కూడా. అది చూసి కొండడు సంతోషించి తాను ఓడినట్టు ఒప్పుకున్నాడు. అంతేగాని వీరభానుడు నిజంగా కొండదేవరను ఓడించలేదు అని విక్రమార్కుడు జవాబు చెప్పాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి, మనమింటికి.